నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది. నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది? నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను? అందుకే నీ లోపలున్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా.
ఓం ఫట్ స్వాహా.
సూపర్. ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పవాడు. మనాళ్ళు ఇంకా అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు, వాడప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేశాడు.
ఏయ్ రాంబాబు, నేను బొమ్మని కాదు గంగారాంని.
అయ్యి, నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా? అమ్మా బొమ్మ నడుస్తుంది, అమ్మా బొమ్మ నడుస్తుంది, బొమ్మ నడుస్తుంది చూడు.
ఏమిట్రా నీ అరుపులు?
రే గంగారాం, అమ్మ వచ్చింది చెప్పు. ఓం ఫట్ స్వాహా చెప్పు.
ఒరేయ్ రాంబాబు, నీకు రాను రాను పిచ్చి పట్టుద్దేమని భయంగా ఉంది. ఏంట్రా ఇదంతా?
కాదమ్మా, ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా.
అబ్బా ఒరేయ్ రాంబాబు, పగలంతా నీ గోలతోనే సరిపోయింది. రాత్రిపూట మనశాంతిగా పడుకోనివరా.
అబ్బా, నేను చెప్పేది నిజమమ్మా, నా మాట నమ్ము. ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి.
నోరు మూసుకో. సౌమ్యకి చెప్తాడంట, సౌమ్యకి. వాళ్ళు కూడా నిన్ను పిచ్చాడు అనుకోటానికా?
అమ్మా అమ్మా, దాన్ని ఏం చేస్తున్నావే?
నోరు మూసుకుని పడుకో.
దాన్ని బీరువా పెట్టి తాళం వేయకు, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది.
గాడిద, పోయి పడుకో.
అబ్బా
చెక్కలుగున్నా వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. నా కర్మ.
ఓం ఫట్ స్వాహా. అవును, నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా, నాకు తిట్లు తప్పేవి. ఇప్పుడు మాట్లాడు. ఓం ఫట్ స్వాహ మాట్లాడు.
రాంబాబు.
ఆ ఆడపిల్లలా మాట్లాడుతున్నావు, నీకు మిమిక్రీ కూడా వచ్చా? ఎందుకు పిలిచావు?
పిలిచింది నేను కాదు, ఎవరో ఫిగరు.
రాంబాబు.
ఓ లక్ష్మి, రా లక్ష్మి. అది ఫిగర్ కాదు, నా లవర్ లక్ష్మి. అవును, నువ్వేంటి అడుక్కు తినేదానిలాగా చేతిలో చెప్పా?
గోరింటాకు నీకోసమే తెచ్చాను.
చిచి, అది ఆడాళ్ళు పెట్టుకుంటారు, మగాళ్ళు పెట్టుకుంటారా?
నిన్ను మగాడని ఎవరన్నారు రాంబాబు?
అంటే నన్ను ఆడంగి వెధవ అంటావా? నిన్ను
నీకంత సీను లేదు గాని వెళ్ళి గోరింటాకు పెట్టించుకో.
బొమ్మగా వదిలిపెట్టి నువ్వు రా రాంబాబు.
వచ్చి చెప్తా. అడుగు మావా. Follow me. మీ నాన్న కోల లోపలికి వెళ్దాం పద.
సత్యం, ఇప్పుడెలా? మీ అమ్ముంటుందేమో.
అవును, అయితే పైన స్టోర్ రూమ్ అటకెక్కేద్దాం పద.
రా
పద.
ఒరే రాంబాబు, ఆగండి రా. రేయ్, ఎలా కొడతానో చూపిస్తాను, దమ్ముంటే బయటికి రారా.
ఇదిగో దమ్ము, త్వర కొట్టు మావా.
ఏంటి జోక్లా? నాతో రా.
నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం.
అయితే పదమా.
నాడు ఎక్కడుందో చర్చ్.
చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా, అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు?
నేను అన్నది ఆ చర్చ్ కాదు, వెతకమని.
మరి
అసలు వాళ్ళిద్దరూ లోపలికి వచ్చారా అని.
మావా, నీకు సైట్ ఉందా?
పవర్పేటలో ఉందిలే.
నేను చెప్పేది ఆ సైట్ కాదు, నీ కళ్ళకున్న సైట్ గురించి. వాళ్ళిద్దరూ లోపల రావడానికి నీకు చూపించారు కదా. ఆ ఈ బొమ్మ ఒకటి. ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బొమ్మలతో ఆడుకుంటాడు. మావా, నాకు చిన్న డౌట్.
ఏంటి?
ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు.
అయితే వెతుకు,
నువ్వు నిచ్చెన గట్టిగా పట్టుకో, పట్టానంటే ఫిలమెంట్ ఊడిపోద్ది.
ఏం పర్వాలేదు.
అయ్యా,
అలా పడిపోయి అల్లుడు?
నా కాళ్ళు పట్టుకుని లాగించాలక మళ్ళీ జారిపోయానంటావా?
అయ్యో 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 అయ్యో, మీ అమ్మ కడుపులు మాడ అన్ని కలబోసి సరుకంతా నాశనం చేసేసరిగా.
చ నేనెందుకు లాగుతాను అల్లుడు? నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లి, ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు.
ఆ
ఆ నీ కొడుకు నా కూతురుని అటకెక్కించాడు. ఇంకా చూస్తావంటే నువ్వు ఎక్కు.
ఆ ఎక్కుతాను మావా, మళ్ళీ పడా సరే.
ఆ ఇప్పుడేమంటావు? రై దాన్ని లాక్కరారా.
లక్ష్మి రా.
ఆగేశ, ఈ ఎడం చేతికి కూడా గోరింటాకు పెడితే ఓ పని అయిపోతుంది.
గోరింటాక కరివేపాక, నీ చేతి గోరింటాక ఒకటి. మెల్లిగా మెల్లిగా.
రే రాంబాబుగా, నాకు లోపల లంగోటం లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు, లేకపోతే నిచ్చెనెక్కొచ్చి నీ ప్రాణం తీసేవాడిని.
అవును,
ఇంకా నిలబడ్డవే, పదా.
ఇంకొకసారి నా లక్ష్మి వైపు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా.
ఒరేయ్ బుద్ధిలేనాడా, దాంతో తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు.
చెబుతా చెబుతా. ఓం ఫట్ స్వాహా.
పెడగదు కదా అమ్మాయి. అమ్మా, అయ్యా మావా,
నా తల్లి కదూ, ఈసారికి కోలాగాని పెళ్లి చేసుకోమ్మా.
ఈసారి కంటే
ఒరేయ్ కోలా, ఇన్నాళ్ళు అందరినీ నా కాళ్ల కింద పెట్టుకున్నా, అలాంటి నన్ను నీ కాళ్ల కింద తలగడలా వేసుకుంటావా? చెప్తా నీ పని. ఓం ఫట్ స్వాహా.
మావా, ఏంటా సౌండ్?
పిడుగుబండి సౌండ్ వచ్చింది.
అది పిడుగు సౌండ్ కాదు, పిస్టాల్ సౌండ్.
ఏదో సౌండ్. ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను, అనవసరంగా మెలకు వచ్చేసింది. మావా, ఇదేంటి?
నువ్వు పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేస్తున్నావా, పోలీసు ఉద్యోగం చేస్తున్నావా? చి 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 పోలీసు వాడివై ఉండి ఇది ఏంటని అడగడానికి సిగ్గులేదురా. ఇది తుపాకీలో ఉండే తోటారా సన్నాసి.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. ఈ గన్ ఎవరో పేల్చుంటారు. ఇప్పుడే వస్తా. ఏరా, గన్ ఎవరు పేల్చారు?
సార్
మేం పేల్చలేదు సార్.
ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది? తూటా బయటికి ఎలా వచ్చింది?
మాకు తెలియదు సార్.
అమ్మా, అయ్యో, అబ్బా, అమ్మా, అబ్బా,
సెల్లుకు తాళం వేస్తుంటే మేము ఎలా పేలుస్తాం గన్ను?
ఆ సంగతి ముందే చెప్పి ఉండొచ్చు కదరా ప్రియమైన రౌడీలు. అనవసరంగా నన్ను బాది బాది మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకున్నారు. బాగా అలసిపోయారు, నిద్రపోండి. రేపు కలుద్దాం. Good night.
అగా
అబ్బో,
లాఠీ తీసుకో, వెళ్ళు.
Thank you. అమ్మా, అబ్బా, అమ్మా, మావా, వాళ్ళు పేల్చలేదంట.
ఈ సంగతి వాళ్ళు నిన్ను పేల్చాక తెలిసిందా? పోలీసోడివై ఉండి రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా. పొద్దున్నే వాళ్ళ సంగతి తెలుద్దాం, పోయి పడుకో.
ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది? వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేలుస్తారు. అమ్మా, అబ్బా.
<laughs> ఓం ఫట్ స్వాహా. ఏ రాంబాబు, నిన్నే.
అబ్బా, కల్లో కూడా నువ్వేనా?
రాంబాబు, ఇది కల కాదు. ఆ
కల కాదా?
నేను గంగారాంని.
నువ్వా? నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నావు?
అరవకుండా దగ్గరికి రా. రా.
అమ్మో, దగ్గరికి వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మర్డర్ చేస్తావేమో.
చెయ్యను, నిన్నొకటి అడగాలి.
అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు.
ఒరేయ్, మర్యాదగా నువ్వు దగ్గరకు వస్తావా లేక నేనే లోపలికి రానా?
ఆ వద్దు వద్దు, నువ్వు లోపలికి రావద్దు, నేనే వస్తాను. చస్తానా? గంగారాం, హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను. నువ్వే చంపావంటే ఎవరూ నమ్మట్లేదు సరిగదా. నేను పిచ్చోడని అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు.
ముందు నీ గోలాపి హైదరాబాదుకి ఎలా వెళ్లాలో చెప్పు.
హైదరాబాద్కా? అక్కడెవరిని హత్య చేయాలి బాబు?
హత్య చేయడానికి కాదు, అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి.
మలబార్ బాబానా? చాకోబార్ బాబాలాగా వాడెవడు?
అవన్నీ నీకు అనవసరం. అర్జెంటుగా హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
అమ్మా చెప్పను, చెప్పను కాక చెప్పను.
చెప్పవు? చెప్పకపోతే నీ ప్రాణాలు తీస్తా.
గంగారాం ప్లీజ్, గంగారాం నన్ను వదిలిపెట్టు, నన్ను చంపకో ప్లీజ్.
హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు.
చెప్తాను, చెబుతా చెబుతా ప్లీజ్
ఆ ఆ అది అలా దారికి రా.
చెప్తాను. కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం.
ఏమిటి?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు. అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో. వాళ్ళు నిన్నేమి చేయరు. ఎందుకో తెలుసా? నువ్వు బొమ్మవు కదా, బొమ్మని ఉరి తీయరు.
ఒరేయ్, నేను బొమ్మని కాదురా, గంగారాంని. మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు. If not I will kill you. ఓం ఫట్ స్వాహా.
వార్నియా, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చాన్నమాట.
You rascal, don't waste my time.
Sorry sorry.
చెప్పు, స్టేషన్ ఎక్కడా?
ఇదేగా స్టేషను.
ఒరేయ్, నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు, రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్కి ట్రైన్లే ఉంటాయి. గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి.
అలాగా, అయితే బస్ స్టేషన్ ఎక్కడా?
ఆ బస్ స్టేషన్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది. అక్కడి నుంచి ఫర్లాంగ్ దూరంలోనే bus station.
Good, very good. ఓం ఫట్ స్వాహా.
గంగారాం వెళ్ళొద్దు, గంగారాం వెళ్ళిపోవద్దు, గంగారాం నన్ను ఇలా ఉరికంబలో ఇరికించి నువ్వు మాత్రం స్టైల్ గా ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా? గంగారాం ఆగు, గంగారాం, గంగారాం. ఒరేయ్ కోలా నూకరాజు లేవండ్రా, పిలిచేది మిమ్మల్నేరా, దున్నపోతల నిద్రపోతే రండిరా రండి.
ఏంట్రా చెవి కోసిన మేకల తోక పీకల కూతులారుస్తున్నావు, ఏమైంది?
ముందు వాణ్ణి ఆపండి, ఆ బొమ్మని, అదే ఆ గంగారాం గండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఎవరిని? ఏడు బొమ్మ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా?
ఆ అవును, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
చిన్నారి పొన్నారి బొమ్మ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిందా?
ఏ
ఒరేయ్ వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతావేంట్రా, ఆపు.
ఎక్కడికి?
బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు.
అంతే కదా, నువ్వే వర్రీ కాకు, రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది. హాయిగా పడుకోమ్మా. రామా మనం పడుకుందాం పదా.
పద పద.
నీ అబ్బా, నేను చెప్తే వినిపించుకోరేంట్రా?
నిద్రంతా జరగొట్టాడు.
ఆ గంగారాం గాడు నన్ను వదిలేసి హైదరాబాద్కి జంప్ అయిపోయాడు. ఈ పాటికి సూర్యాపేట దాటేసి నకిరేకల్ వెళ్ళిపోయింటాడు. ఒరే గంగారాం, నువ్వు నకిరేకల్ దాటేసి నన్ను నరకంలోకి తోసేసావు కదరా.
రాంబాబు,
సార్ మీరా? సార్, ఆ గంగారాం గాడు అదే నా బొమ్మ హైదరాబాద్ ఎలా వెళ్ళాలని అడిగి రాత్రి పారిపోయాడు సార్.
హైదరాబాద్ కా?
అవును, అక్కడెవరో మలబార్ బాబాను చూడాలట, అందుకని వెళ్ళాడు సార్.
మలబార్ బాబానా? వాడి గురించి నీకెలా తెలుసు?
నాకు తెలవదు, ఆ గంగారాం నాకు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను.
రాంబాబు, మళ్ళీ మొదటికొచ్చావా?
రాంబాబు,
సౌమ్య, నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది. నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది? నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను? అందుకే నీ లోపలున్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా.
ఓం ఫట్ స్వాహా.
సూపర్, ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పవాడు. మనాళ్ళు ఇంకా అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు, వాడప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేశాడు.
ఏయ్ రాంబాబు, నేను బొమ్మని కాదు గంగారాంని.
అయ్యి, నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా? అమ్మా బొమ్మ నడుస్తుంది, అమ్మా బొమ్మ నడుస్తుంది, బొమ్మ నడుస్తుంది చూడు.
ఏమిట్రా నీ అరుపులు?
రై గంగారాం, అమ్మ వచ్చింది చెప్పు. ఓం ఫట్ స్వాహా చెప్పు.
ఒరేయ్ రాంబాబు, నీకు రాను రాను పిచ్చి పట్టుద్దేమని భయంగా ఉంది. ఏంట్రా ఇదంతా?
కాదమ్మా, ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా.
అబ్బా ఒరేయ్ రాంబాబు, పగలంతా నీ గోలతోనే సరిపోయింది, రాత్రిపూట మనశ్శాంతిగా పడుకోనివరా.
అబ్బా, నేను చెప్పేది నిజమమ్మా, నా మాట నమ్ము. ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి.
నోరు మూసుకో. సౌమికి చెప్తాడంట, సౌమికి. వాళ్ళు కూడా నిన్ను పిచ్చాడు అనుకోటానికా?
అమ్మా అమ్మా, దాన్ని ఏం చేస్తున్నావే?
నోరు మూసుకుని పడుకోరా వెళ్ళి.
దాన్ని బీరులో పెట్టి తాళం వేయకు, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది.
గాడిద, పోయి పడుకో.
అబ్బా
తెక్కలుగున్నా వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. నా కర్మ.
ఓం ఫట్ స్వాహా. అవును, నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా, నాకు తిట్లు తప్పేవి. ఇప్పుడు మాట్లాడు. ఓం ఫట్ స్వాహ మాట్లాడు.
రాంబాబు,
ఆ ఆడపిల్లలా మాట్లాడుతున్నావు, నీకు మిమిక్రీ కూడా వచ్చా? ఎందుకు పిలిచావు?
పిలిచింది నేను కాదు, ఎవరో ఫిగరు.
రాంబాబు,
ఓ లక్ష్మి, రా లక్ష్మి. అది ఫిగర్ కాదు, నా లవర్ లక్ష్మి. అవును, నువ్వేంటి అడుక్కు తినేదానిలాగా చేతిలో చెప్పా?
గోరింటాకు నీకోసమే తెచ్చాను.
చిచ్చి, అది ఆడాళ్ళు పెట్టుకుంటారు, మగాళ్ళు పెట్టుకుంటారా?
నిన్ను మగాడని ఎవరన్నారు రాంబాబు?
అంటే నన్ను ఆడంగి వెధవ అంటావా? నిన్ను
నీకంత సీను లేదు గాని వెళ్ళి గోరింటాకు పెట్టించుకో.
అబ్బా, బొమ్మగా వదిలిపెట్టి నువ్వు రా రాంబాబు, రా.
వచ్చి చెప్తా. అడుగు మావా. Follow me. మీ నాన్న కోల.
సత్యం, ఇప్పుడెలా?
లోపలికి వెళ్దాం పద.
మీ అమ్ముంటుందేమో,
అవును, అయితే పైన స్టోర్ రూమ్ అటకెక్కేద్దాం పద.
రా.
పద.
ఒరే రాంబాబు ఆగండి రా.
ఒరేయ్, వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతావేంట్రా? ఆపు.
ఎక్కడికి?
బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు.
అంతే కదా, నువ్వే వర్రీ కాకు, రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది. హాయిగా పడుకోమ్మా. రామా, మనం పడుకుందాం పదా.
పద పద.
నీ అబ్బా, నేను చెప్తే వినిపించుకోరేంట్రా? ఆ గంగారాం గాడు నన్ను వదిలేసి హైదరాబాద్కి జంప్ అయిపోయాడు. ఈ పాటికి సూర్యాపేట దాటేసి నకిరేకల్ వెళ్ళిపోయింటాడు. ఒరే గంగారాం, నువ్వు నకిరేకల్ దాటేసి నన్ను నరకంలోకి తోసేసావు కదరా.
రాంబాబు.
సార్ మీరా? సార్, ఆ గంగారాం గాడు అదే నా బొమ్మ హైదరాబాద్ ఎలా వెళ్ళాలని అడిగి రాత్రి పారిపోయాడు సార్.
హైదరాబాద్ కా?
అవును, అక్కడెవరో మలబార్ బాబాను చూడాలట, అందుకని వెళ్ళాడు సార్.
మలబార్ బాబానా? వాడి గురించి నీకెలా తెలుసు?
నాకు తెలవదు, ఆ గంగారాం నాకు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను.
రాంబాబు, మళ్ళీ మొదటికొచ్చావా?
రాంబాబు.
సౌమ్య, లక్ష్మి సరిగ్గా టైంకి వచ్చారు, రండి రండి. మరే ఆ గంగారాం గాడు అదే అమెరికా నుంచి నువ్వు పంపిన బొమ్మ రాత్రి హైదరాబాద్ పారిపోయాడు.
బొమ్మ ఏంటి, హైదరాబాద్ పారిపోవడం ఏంటి? ఏం మాట్లాడతావు రాంబాబు?
నీకు కూడా మెంటలొచ్చిందా? నా మాట నమ్ము, నేను చెప్పేది నిజం. రాత్రి ఈ దరిద్రుడు కోలాగాడు కూడా ఇక్కడే పడుకున్నాడు. అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళి ఆ బొమ్మను ఆపరా అంటే వీడు వినిపించుకు చావలేదు.
మహేష్, మన రాంబాబు ఏంటి అద్దంలో మాట్లాడుతున్నాడు?
He's become mad.
ఆహా, ఐదు రోజులు ఆలస్యమైన చాలా కరెక్ట్ కన్ఫర్మ్ చేశారు. Sorry sir.
Sir good morning sir. Post mortem report sir.
Very good.
అందులో ఏమున్నా నేను చెప్పేది ఒక్కటే, ఆ జనార్దన్ శెట్టిని చంపింది నేను కాదు, ఆ గంగారాం గాడే.
Cause of death due to massive heart attack. Rambabu నిర్దోషి.
ఆ లక్ష్మి, సార్, ఈ విషయం మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను సార్.
సార్, నాకేదో అనుమానంగా ఉంది, మీరు రిపోర్ట్ సరిగ్గా చూడలేదనిపిస్తుంది.
నాది సేమ్ ఫీలింగ్ సార్.
Shut up. ముందు రాంబాబును వదిలేయండి.
ఇంకా అక్కడే నిలబడ్డావే, ఆయన చెప్పింది వినపడలేదా? చెవిటి మాలకు వెళతానంది.
ఏంటా చూపు? కళ్ళు బైర్లు గమ్మి ఒక తాళం కప్ప రెండు కప్పలా కనపడుతుందా? తీ తీగా బాబా, తీ తీ. సార్, వెళ్ళబోయే ముందు మీకు విషయం చెప్పాలి.
ఏంటి రాంబాబు?
రాత్రి పక్క సెల్లోడి దగ్గర చిరో ఐదు వేలు లంచం పట్టేసి వాళ్ళు వదిలేశారు.
సార్, ఇతను అబద్ధం చెప్తున్నాడు సార్. మా మీద కోపం కొద్దీ ఫిట్టింగ్ పెట్టి ఇరికిస్తున్నాడు సార్.
అదే విషయం మీ ఎస్పీ గారికి చెప్పి వీళ్ళిద్దరు ఉద్యోగాలు ఫట్ అనిపించండి. వస్తాను. చిచి, జీవితంలో ఇంకెప్పుడు ఇక్కడికి రాను. దాలక్ష్మి.
రాంబాబు, వెళ్లే ముందు నిన్నో విషయం అడగాలి.
ఏమిటది?
మలబార్ బాబా గురించి నీకెలా తెలుసు?
నిజం చెప్పనా?
నిజమే చెప్పు.
మళ్ళా మీ కోపం రాకూడదు.
రాదు.
మరి ఎవరితోనూ చెప్పకూడదు.
ఎవరితోనూ చెప్పను.
ఆ గంగారాం గారే చెప్పాడు.
ఇలా తాబేల్లా వెళ్తే ఆకలితో చస్తా. సడన్ గా ఇక్కడ ఎందుకు ఆపావు? వీళ్ళెవరు? వెరైటీ వెరైటీ గెటప్స్ లో ఉన్నారు. పోలీసులను దోచుకునే దొంగలా?
కాదు బే, మీది మామకి అప్పిచ్చిన ఎదవలం.
ఏమయ్యా నూకరాజు, నీ అల్లుడికి లాటరీ వచ్చింది, డబ్బు రాగానే మా డబ్బు మాకు ఇచ్చేస్తానని చెప్పావు, ఎప్పుడు ఇస్తావా మా డబ్బు?
అవునయ్యా, మా అల్లుడు డబ్బు రాగానే ఇచ్చేస్తానయ్యా.
ఆయనకు డబ్బు ఎప్పుడు వస్తుంది?
ఆ ఎప్పుడంటే.
అవును మావా, నా లాటరీ డబ్బు ఎప్పుడు వస్తుంది?
నన్ను అడుగుతావేట్రా?
ఏమి భయ్యా, నువ్వేమో వాడికి లాటరీ వచ్చిందన్నావు, వాడేమో నా డబ్బు ఎప్పుడు వస్తుందని నిన్ను అడుగుతున్నాడు. మీ ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు.
మేమిద్దరం నాటకాలు ఆడం, కలిసి పేకాడతాం.
మాది బాకీ సంగతి తేల్కపోతే మేమందరం కలిసి నిన్ను వాడిని పేకాడతాం.
చూడండి, వివిధ రూపాల్లో ఉన్న మీ నలుగురు గురించి నాకు తెలియదు. మీ నలుగురు కలిసి మా మామకు అప్పించిన సంగతి తెలియదు. ఆ మాటకు వస్తే నాకు లాటరీ వచ్చిన సంగతి నాకు తెలియదు.
నీకు
వాడికి తెలీదు. ఆ తెల్ల దొరలు వచ్చి, అదే ఆ లాటరీ దొరలు వచ్చి వీడికి యూరో లాటరీ వచ్చిందని డైరెక్ట్ నాకే చెప్పారు. అప్పుడు వీడి స్టేషన్ లో లేడు, నేనే వాళ్ళతో డీల్ చేశా.
అలాగా, మరి డబ్బు ఎప్పుడు వస్తుందన్నారు?
అబ్బాబు, ఓ వారం రోజులు ఒప్పు పట్టు, నీ అసలు వడ్డీ పువ్వుల్లో పెట్టి నీ చేతిలో పెడతా.
చూడు మావా, ఆ పువ్వులేమో నీ చెవిలో పెట్టుకుని డబ్బు మాత్రం వాళ్ళ చేతిలో పెట్టు. వెళ్ళండి.
ఇదిగో మీ అల్లుడు చెప్తున్నాడు కాబట్టి వెళ్తున్నాం. ఏదైనా తేడా వచ్చిందో జాగ్రత్త. పదండి.
వెళ్ళండి. అబ్బా నువ్వేంట్రా వాళ్ళతో గెలిచిపోయి నా మీద తెగరెచ్చిపోయావు.
మరి అక్కడే నువ్వు మధ్యలో కాలేశావు. వాళ్ళు మాట్లాడాల్సిన డైలాగ్స్ అని నేను మాట్లాడేశాను అనుకో, వాళ్ళు నోరు మూసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు చూడు.
శభాష్ రా కాబోయే అల్లుడా.
కాబోయే కాదు, అసలు అల్లుండి ఎప్పుడు అవుతారో చెప్పు.
అబ్బా ఉండరా, ఒక ప్లాన్ వేసి మర్డర్ కేసులో రాంబాబు గారిని ఇరికించా, వాడేమో బయటకు వచ్చేసాడు.
మళ్ళీ ఇంకో ప్లాన్ ఆలోచిస్తా, ఆ రాంబాబు గారి అడ్డు తొలగిస్తా, నేను దగ్గరుండి నీ పెళ్లి ఘనంగా జరిపిస్తా.
మీకు పైకి బొమ్మే కనిపిస్తుంది, కానీ అందులో మనిషి ఉన్నాడంటే నమ్మరేంట్రా బాబు?
పార్వతమ్మ, నన్ను అడిగితే మీ రాంబాబు గారికి ఏ గాలిగుణం సోకినట్టుంది. పక్కిదిలో మసీద్ దగ్గర తీసుకెళ్లి తాయెత్తు కట్టించు. మన సెల్లో కూడా ఇలాగే గాలిగుణం తగిలినట్టు వాగాడు.
తాయెత్తులో దీపం అవుతున్న లాభం లేదు, పిచ్చి బాగా ముదిరిపోయింది.
అవును అవును
షాక్ ట్రీట్మెంట్ ఇస్తే బెటర్మెంట్ కనిపించవచ్చు.
కరెక్ట్.
అబ్బా,
నీ అబ్బా, ఎవడకరా పిచ్చి? నీకు పిచ్చి, ఈ నూకరాజుకు పిచ్చి, ఇక్కడున్న అందరికీ పిచ్చి. అమ్మో, ఇది అమెరికా బొమ్మ కాదు, హత్యలు చేసే బొమ్మ అంటే వినిపించుకోరారా?
బొమ్మ హత్యలు చేయటం ఏమిటయ్యా?
నోర్మై
కరెక్ట్ గా దొరికాడు, ఇరికించేస్తాను చూడు.
కొట్టు మావా. Five four six six one two.
Hello, mental hospital అండి.
నా మాట వింటావా వినవా?
నేను విన్నగాక విన్నో, అదిగో మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేస్తుంది, అందులో పడేయండి.
దిగండి, పట్టుకోండి.
ఎక్కడా పేషెంట్? ఎక్కడా?
అడుగో అతనే. ఎవరినైనా కరిచాడంటే వాళ్ళు కూడా పిచ్చాళ్ళు అయిపోతారు.
ఎవడికరా పిచ్చి?
తీసుకెళ్ళిపోండి.
ఏ, నన్ను పట్టుకుంటారేంటయ్యా? ఆ బొమ్మను పట్టుకోండి.
వీళ్ళెవరు?
మీ రాంబాబు గారిని తీసుకెళ్ళడానికి పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చారు.
రేయ్ రేయ్, నన్ను వదలండి రా, నాకు పిచ్చి లేదురా. రేయ్ రేయ్ రేయ్, నన్ను వదలండి రా, వదిలి చూడండి రా, మీ సంగతి తేలుస్తాను. రేయ్ రేయ్, ఎక్కడరా ఎక్కడ తోసుకెళ్తా? రేయ్ వదలు.
అమ్మయ్యా, ఇంకీడి జన్మలో బయటికి రాలేడు. అల్లుడు, ఇంక నీ పెళ్లికి అడ్డే లేదు.
Thanks మావా, త్వరగా ముహూర్తం పెట్టించు. లేట్ అయితే ఏ క్షణంలోనైనా వీడు పిచ్చివాడిగా బయటికి రావచ్చు, నన్ను కరవచ్చు.
కరెక్ట్ అల్లుడు.
ఎక్స్క్యూజ్ మీ, కొద్దిగా తప్పుకుంటారా?
వెళ్ళండి. వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది.
మొన్న మధ్య సింగపూర్ వెళ్ళావు కదా, షిప్ లో చూసుండొచ్చు.
ఏడిసావు, నేను సింహాచలం వెళ్ళలేదు, సింగపూర్ ఎప్పుడు వెళ్ళానరా? ఎక్కడ చూశానబ్బా?
Read this, read this.
ఉండవయ్యా. ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది వీళ్ళే కదా. ఏరా, మొన్న స్టేషన్కి వచ్చి యూరో లాటరీ వచ్చిందని చెప్పింది మీరే కదా?
అవునండి,
అంటే మీరు ఫారిన్ వాళ్ళు కారా?
కాదు,
మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నారా?
మాకు బొల్లి.
మాకు బొల్లి.
బొల్లె ఒంటి నిండా బొల్లి పెట్టుకుని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నన్ను మోసం చేద్దాం అనుకున్నారా మిమ్మల్ని?
కోలగారు మాకు డబ్బు ఇచ్చి అలా చెప్పమంటే చెప్పేశాం.
కోలాగడ నో. ఒరే కోలా, ఏదిరా డబ్బు? నీ వల్ల అప్పుల పాలైపోయాను కదరా, ఉన్న కొంప కూడా తాకట్టు పెట్టేసుకున్నాను కదరా. ఏదైనా డబ్బు ఏది?
మావా నేను చెప్పేది విను. అబ్బా,
ఏంట్రా ఇనేది? తీరా వాచి, ఆ బ్రాస్లెట్ కూడా తీ. తీ.
ఏంటయ్యా మీ గోల?
ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు సార్, ఇప్పుడే సడన్ గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
పిచ్చేంట్రా దరిద్రుడా, నా ఆస్తంతా కొల్లగొట్టేశాడు, నన్ను అప్పుల పాలు చేస్తాడు. వీళ్ళు పోలీసులకు అప్పచెప్పాలి.
చూసారా సార్, పిచ్చిలో ఈయన పోలీసుల సంగతే మర్చిపోయాడు. ఇంకా చూస్తారేంటి? పట్టుకోండి ఈయన పిచ్చిని పిచ్చి ఆసుపత్రిలో డిపాజిట్ చేద్దాం.
రే నన్ను వదలండి రా, నాకు పిచ్చలేదు. రే కోలా, నీలాంటి వాడు స్టేట్ మొత్తం ఉంటే చాలరా, స్టేట్ మొత్తం పిచ్చెక్కిపోతారా.
పట్టుకోండి, తీసుకెళ్ళండి. వెళ్ళమ్మా, వెళ్ళమ్మా తొందరగా.
రే కోలా,
మావా నన్ను టార్చర్ పెడతావా?
ఇప్పుడుంది నీకు టార్చర్. ఒక్క ప్లాన్ కి ఇద్దరు పిచ్చోళ్ళు.
మ్యాథ్స్ సరిగ్గా పెడుతున్నారా?
పెడుతున్నాం సార్. ఇదిగో ఇన్స్పెక్టర్ వస్తున్నాడు, ముసుకేసి లోపలికి వెళ్ళిపో.
నా ఫుడ్ పెట్టు నువ్వే చూసుకుంటావు నమ్మకంతో వెళ్తున్నా బావా.
బెడ్డ
బావా అయ్యో ఊపిరి రావట్లేదు బావా. అయ్యో బావా బావా బావా.
ఎలుగుబంటి లచ్చి.
Good morning sir. ఏంటయ్యా అప్పుడే మీ వాడు సెలవు పెట్టాడు?
మా వాడికి మోషన్స్ అండి.
పాపం. ఇంతకీ ఎలుగుబంటి ఎలా ఉంది?
బాగుంది సార్.
ఏంటి ఈ మధ్య బాగా ఒళ్ళు వచ్చినట్టుంది?
నేను దగ్గరుండి బాగా ఫుడ్ పెడతాను సార్.